పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడలో 1978లో 110 బెడ్డెడ్ హాస్పిటల్ ఉన్న ఈ విజయవాడ ఈఎస్ఐ హాస్పిటల్ని ఈరోజు మరి ప్రారంభించడం జరిగింది. 300 ఫ్యూచర్లో ఇంకొక 50-100 రోజుల వ్యవధిలో ఇది 300 బెడ్డెడ్ హాస్పిటల్ కింద చేయడానికి నిశ్చయించి ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. సుమారు 4,50,000 మంది ఇన్స్టిట్యూట్ పర్సన్స్ ఉన్నారు. డైలీ 300 నుంచి 350 వరకు ఓపీ జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాల్లో ఈఎస్ఐ హాస్పిటల్స్ని పట్టించుకున్న నాదుడే లేడి ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం పూర్తిగా నెగ్లిజెన్సీ అనేది ఈఎస్ఐ హాస్పిటల్స్లో ప్రత్యక్షంగా చూడవచ్చు. ఎక్విప్మెంట్ అనేది గత 5 సంవత్సరాల్లో ఎక్కడా లేదు. అదేవిధంగా ఏదైతే ఈఎస్ఐ డాక్టర్స్ ఉన్నారో, ఈ స్టాఫ్ ఉన్నారో, ఎవరికి కూడా ఎక్కడా కూడా కొత్తగా ఎంప్లాయ్మెంట్ తీసుకున్న 5 సంవత్సరాల ఎంప్లాయ్మెంట్ తీసుకున్నది లేదు. పూర్తిగా వాళ్ళు చెప్పేది ఏంటంటే డాక్టర్ సరిగ్గా వైద్యం చేయట్లేదు, లేకపోతే స్టాఫ్ అటెండ్ అవ్వట్లేదని నెపం మాత్రం చూపించేవారు. కాకపోతే పూర్తిగా స్కిల్డ్ డాక్టర్స్ అయితే ఈఎస్ఐ హాస్పిటల్స్లో ఉన్నారు. కేవలం ఈ ఎంప్లాయ్మెంట్ అనేది ఇవ్వకపోవటం వల్ల సమర్థవంతంగా ఈ పేషెంట్స్ పట్ల సరైన వైద్యం అందించడం కొద్ది లోపం అనేది కనపడ్డది గత 5 సంవత్సరాల్లో. ఎక్కడ చూసినా 5 సంవత్సరాల్లో అవినీతి మయం. ముఖ్యంగా ఈ కార్మిక శాఖలో అయితే కనీ విని ఎరగనే అవినీతి. అలాగే బీఓసీకి చెందిన భవన నిర్మాణ కార్మికులకు చెందిన 3,000 నుంచి 4,000 కోట్ల రూపాయలు డైవర్ట్ చేయటం, అదేవిధంగా ఈ చంద్రన్న బీమాలో ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కంపెనీలు పక్కన పెట్టి ఏపీ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అనేది ఒకటి సొంతంగా వాళ్ళు పెట్టి దాన్ని సుజిత్ అనే ఒక ఎంప్లాయీని పెట్టి కింద ఈ ధనుంజయ రెడ్డి, ఈ సజ్జల వీళ్ళందరూ కూడా దూరి అస్తవ్యస్తం చేసి ఈ చంద్రన్న బీమాని అతలాకుతలం చేశారు. ఎక్కడా కూడా సరైన బాధితుడికి సహజ మరణానికి కానీ ఏ క్లెయిము కూడా సరైన క్యాండిడేట్కి అందకపోవటం, అవినీతిమయం చేయటం. అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్స్ తీసుకుంటే ఈ కాకినాడ హాస్పిటల్ని సెంటర్కి అప్పచెప్పటం, ఈ విజయవాడది కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్కి అప్పచెప్పడానికి అనుమతి కూడా తెలియజేయడం జరిగింది. కేవలం అవినీతే ధ్యేయంగా ఈ కార్మిక శాఖని అతలాకుతలం చేశారు, ఇందులో సందేహం లేదు. ఈఎస్ఐ హాస్పిటల్స్లో అడుగడుగున మన వైజాగ్ నుంచి చూడటం జరిగింది. అందులో శానిటైజేషన్కి సంబంధించిన 28 మంది ఉండవలసిన వర్కర్స్ని 14 మందే ఉండటం, అలాగే ఆర్ఓ ప్లాంట్స్ అనేవి ఎక్కడా కూడా లేకపోవటం, మరి ఎక్కడా కూడా సుమారు 450 కోట్లు ఫండ్ గవర్నమెంట్ నుంచి వస్తే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తే 60 కోట్లు శాలరీస్కి, 100 కోట్లు మెడిసిన్కి మాత్రమే ఉపయోగించి మిగతా 300 కోట్లు కూడా వెనక్కి పంపడం జరిగింది. మరీ ముఖ్యంగా మనం గమనిస్తే 2014-14 సంవత్సరానికి కానీ 5,50,000 మంది ఇన్సూర్డ్ పర్సన్స్ ఉంటే 11 లక్షల మందికి 2019 కల్లా 11 లక్షల మంది నమోదు చేయించుకోవడం జరిగింది. మరి తర్వాత 5 సంవత్సరాలు మనం గమనిస్తే ఎక్కడా కూడా జాయినింగ్స్ లేకపోగా 11 లక్షల నుంచి 13 లక్షల చిల్లరే, అంటే 2 లక్షలే 5 సంవత్సరాల్లో ఇన్సూర్డ్ పర్సన్స్ ఈఎస్ఐ హాస్పిటల్స్కి నమోదు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ 5 సంవత్సరాలు ఎక్కడా కూడా వైద్యం సరిగ్గా అందలేదు. ఈ లేబర్ మినిస్టర్ని కూడా పక్కన పెట్టి ఈ సజ్జల ధనంజయ రెడ్డి పూర్తిగా హ్యాండ్ ఓవర్ తీసుకుని ఏ అవినీతిని చేసినా అధికారులను ఎదరగంటే అవినీతి చేయటం మొదలుపెట్టారు ఇందులో. అదేవిధంగా కరోనా వచ్చింది గత 5 సంవత్సరాల్లో. ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఇందులో ఈ శాఖలో సుమారు ప్రతి ఈఎస్ఐలో ప్రతి రోగికి ఏ రోగానికన్నా వైద్యం చేస్తారు, ప్రతి రోగానికి వైద్యం ఉంటుంది. ఆరోగ్యశ్రీలో కొన్ని రోగాలకు వైద్యం ఉండదు. మరి కరోనా వచ్చిన తర్వాత ఈ కొత్త కొత్త రోగాలకు భయపడి ఎక్కువగా నమోదు చేసుకోవాల్సిన పరిస్థితి ఉండగా ఎవ్వరూ నమోదు చేసుకోలేదు. కేవలం ఇక్కడ ఎక్విప్మెంట్ లేదు, ఉద్యోగుల నియామకాలు లేవు, అస్తవ్యస్తంగా ఉన్నదని ఏ రోగి కూడా నమోదు చేసుకోవడం జరగలేదు. మరి ఇప్పుడు మా సెక్రటరీ గారు నాయక్ గారు, అలాగే డైరెక్టర్ గారు ఆంజనేయులు గారు, మేమందరం కూర్చుని మన రివ్యూ మీటింగ్లో ఒకటే డిసైడ్ అయ్యాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నపం ఇద్దాం, పరిశ్రమల్లో 10 మంది దాటితే ఏదన్నా సరే ఈ లేబర్ డిపార్ట్మెంట్కి వస్తుంది, ఈఎస్ఐ హాస్పిటల్స్ కింద నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి కార్మికుడికి ఈఎస్ఐ ద్వారా
Per year 10 lakhs. Per year 10 lakhs, 10 lakhs.
అది ప్రతి రోగికి ఇంచుమించు 10 లక్షల వరకు కవర్ అవుతుంది ఈఎస్ఐ హాస్పిటల్స్లో. మరి అలాంటి దాన్ని మేము ఇప్పుడు ప్రతి 10 మంది దాటిన పరిశ్రమల్లో మా డిపార్ట్మెంట్ కిందకి తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా అది దానికి సంబంధించిన అధికారులు కూడా నియమించడం జరగాలని చంద్రబాబు నాయుడు గారికి విన్నపం చేసుకోవడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ రానున్న 5 సంవత్సరాల్లో సుమారు 20 నుంచి 25 లక్షల మంది కార్మికుల్ని ఈఎస్ఐ కింద తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తాం. కాబట్టి వైఎస్ఆర్ బీమాలో గత 5 సంవత్సరాల్లో విపరీతమైన అవినీతికి పాల్పడ్డారు. అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్స్ని కూడా వాళ్ళు మొత్తం డిపార్ట్మెంట్ని హ్యాండ్ ఓవర్ తీసుకున్నారు. అధికారులకు ప్రమేయం ఎక్కడా లేదు. ఎక్కడా అవినీతి అధికారులు అప్పుడు లేరు, ఇప్పుడు లేరు. కేవలం దళారీ వ్యవస్థ నడిపింది. ఇవి కనీసం మినిస్టర్ని కూడా పక్కన పెట్టి ఈ సజ్జల ధనంజయ రెడ్డి ఇందులో దూరి ఈ వ్యవస్థనే కాదు ప్రతి వ్యవస్థని కొట్టారు, అందులో సందేహం లేదు. ఏదేమన్నప్పటికీ వాళ్ళ మీద విజిలెన్స్ ఎంక్వైరీ అనేది జరుగుతుంది. అవినీతి తిమింగలాల్ని అతి త్వరలో బయటకు రావడం మనం చూస్తాం.
సార్, మంత్రి గారు ఒక నిమిషం. లాస్ట్ గవర్నమెంట్లో అచ్చెన్నాయుడు గారి మీద ఈఎస్ఐ స్కామ్ చేశారని ఆయన అరెస్ట్ చేశారు, రాజమండ్రి సెంట్రల్ జైలు పంపించారు. నిజంగా అది కక్షపూరితంగా చేశారని అప్పుడు టీడీపీ నేతలు, మీ పార్టీ నేతలు ఆరోపించారు. ఆ కేసుకు సంబంధించి వాస్తవాలు ఏంటనేది ఇప్పుడు ఏమైనా ఎంక్వైరీ చేయబోతున్నారా? అధికారులు కావాలనే అయ్యన్న అచ్చెన్నాయుడు గారు ఇరికిచ్చారని దానికి సంబంధించి ఏమైనా విచారణ చేయబోతున్నారా?
మనం క్లియర్గా చూడొచ్చు, ఈ ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో కేవలం అధికారులతో అవసరం లేని కేసులు, అవినీతి కేసులు బనాయించడం, అందరి మీద ఇంచుమించు మచ్చలేని రాజకీయ జీవితం గడిపిన చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అవసరం లేని అభియోగాలు చేసి జైల్లో పెట్టడం, ఆయన కడిగిన ముత్యంలా బయటకు రావడం చూసాం. అలాగే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో పనిచేసిన ఏ నాయకుడు కూడా అవినీతి అనేది దానికి దూరంగా ఉంటారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ 2 నెలలే తీసుకుందాం, నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం రివ్యూ మీటింగులతో ఆయన పడుకోవట్లేదు, మమ్మల్ని ఎవరిని పడుకోనివ్వట్లేదు. ఆయన నిరంతరం ఈ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చెయ్యాలి అనే ఉద్దేశంతో నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. ఈ ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో అవసరం లేని అభియోగాలు, ఫర్ ఎగ్జాంపుల్ మొన్నే తీసుకోండి, 34 మందిని మర్డర్ చేశారని లబోదిబోని నల్ల కండువాలు వేసుకుని సేవ్ డెమోక్రసీ అంటూ సిగ్గులేని మొఖాలు వేసుకుని అసెంబ్లీలోకి రావడం జరిగింది. మరి సింహం సింగిల్గా వస్తుందని గతంలో చెప్పుకున్న వాళ్ళు ఈరోజు రాష్ట్ర ప్రజలు ఏకంగా 11 మందిని ఇచ్చారు, ఆయన 10 మందిని ఇచ్చారు. ఆ 10 మందితో కూడా అసెంబ్లీకి రాని వైనం. అంటే అక్కడ ముఖ్య ఉద్దేశం అవినీతి గురించి ప్రశ్నిస్తారు, మన ముఖం ఎక్కడ పెట్టుకోవాలో రాష్ట్ర ప్రజలకు ఎలా చూపించుకోవాలో తెలియకే అసెంబ్లీకి రావటం ముఖం చాటేశారు. మరి అసెంబ్లీ అయిపోయిన తర్వాత కూడా పార్లమెంట్ ఉంది, అక్కడ ధర్నా చేసుకోవచ్చు. కాదు, ఆ రోజే ధర్నా చేయడం. 34 మంది మర్డర్ అయిన వాళ్ళు పేర్లు ఇవ్వండి అయ్యా అంటే ఒక్క పేరు కూడా చెప్పలేని వైనం. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంకా మళ్ళీ ఫామ్ అవటం ఈ రాష్ట్రంలో చూడం మనం. ఎందుకంటే ప్రతి వ్యవస్థని కొట్టారు కాబట్టి ప్రజలు గుర్తించారు కాబట్టి ఇవన్నీ 11 సీట్లకు పరిమితం చేశారు. రానున్న కాలంలో ఆ 11 మంది సభ్యులు కూడా ఓన్లీ జగన్ గారు మాత్రం మిగులుతారు, మిగతా సభ్యులు కూడా పక్క చూపులు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు, టచ్లో ఉన్నారు. అయితే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మేము డోర్లు తెరం, మీకు మీ ఇంటికి మీరే పరిమితం ఉండని కూడా చెప్పడం జరిగింది. Thank you.